Welcome to V1 news. బోధన్ చెక్కి క్యాంపులో మేడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. 13వ వార్డులో మేడే 139వ జయంతి వేడుకల్లో అధికారులు పాల్గొన్నారు. Telangana Amal Union ఆధ్వర్యంలో మేడే కార్యక్రమం Sub Collector CI Venkatanarayana May Day సభలో పాల్గొనడంలో వేడుకలకు ఘనత. బోధన్ పట్టణంలోని 13వ వార్డులోని చెక్కి క్యాంపులో మేడే 139వ వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Telangana అమలు యూనియన్ ఆధ్వర్యంలో వహించగా ముఖ్య అతిథులుగా Sub Collector మరియు CI Venkatanarayana హాజరయ్యారు. అధ్యక్షుడు, యూనియన్ సభ్యులు మరియు స్థానిక ప్రజలు ఈ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొన్నారు. వేదికపై కార్మికుల హక్కులపై ప్రసంగాలు నిర్వహించబడ్డాయి. కార్యక్రమం అనంతరం కలెక్టరేట్ మరియు పోలీస్ విభాగానికి చెందినటువంటి అధికారులకు సన్మానాలు చేశారు. మేడే ఉత్సవం సందర్భంగా కార్మికుల సంక్షేమంపై చర్చలు జరిగాయి.
वर्कर्स के लिए, कार्मिकों के लिए एक इम्पोर्टेंट दिन है, एक बहुत ज़रूरी दिन है। इसकी शुरुआत असल में यूरोप से हुई थी, जब जिस वक्त में वर्ल्ड वॉर 2 के दौरान, उन दौरानों में वर्कर्स का गुट बनता था, वो अपने हक की लड़ाई करते थे। उस वक्त से ये शुरू हुआ था। इंडिया में, भारत में ये 1923 में चेन्नई में पहली बार मनाया गया था। उसके बाद
ఉన్నారు అనుకో, అందరు కలిసి ఒక అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి. అకౌంట్ ఓపెన్ చేసుకొని వాళ్ళకి 3000 సంవత్సరానికి ఇట్లా దాన్ని రెన్యూ చేసుకుంటూ ఉండాలి. 3000 వేసుకుంటే 100 మంది ఉన్నారు అనుకో, వచ్చేస్తాయి పైసలు బాగానే. అట్లా ఒక యూనిటీ లెక్క ఉండి ఆదుకునే, ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ ఫ్యామిలీని ఆదుకునే పరిస్థితిలో ఉండాలి మీరు. ఓకే, అదేవిధంగా ఎక్కడ కూడా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా మీరు కూడా అక్కడికి పోయి కమిటీతో మాట్లాడటం, ఆ సంస్థతో మాట్లాడటం అంతా చేసుకుంటే మంచిది. ఓకేనా?
ఈరోజు ఈ మే డే సందర్భంగా ఒక చిన్న ప్రోగ్రాం ఏర్పాటు జరిగింది. మే డే మీకు అందరికీ తెలుసు. I think ఇది కార్మిక హక్కుల కోసం గుర్తు చేసుకుని ఒక మంచి గొప్ప రోజు. అదేవిధంగా కార్మికులకి ఏకతాన్ని కూడా చూపిస్తుంది ఈరోజు. ఇండియాలో, భారతదేశంలో ప్రథమ మే డే 1923లో చెన్నైలో సెలబ్రేట్ చేయడం జరిగింది. ఆ సమయం నుంచి కంటిన్యూస్గా ప్రతి ఒక్క సంవత్సరం ఇది ఏర్పాటు జరిగింది. ఈరోజు అందరూ కార్మికులకు, బీట్ వ్యవసాయం కార్మికులకు, ఇండస్ట్రీలో పని చేసిన వారికి అందరికీ నేను హార్దికంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఆర్ వాళ్ళ హక్కుల కోసం ప్రభుత్వం నుంచి ఏమైనా హెల్ప్ ఉంటే, ఏమైనా స్కీమ్స్ కానీ, వేరే వేరే సంక్షేమ ప్రోగ్రామ్స్ కానీ ఏర్పాటు జరుగుతుంది. అది కూడా మనం వాళ్ళ కోసం అనౌన్స్ చేస్తున్నారు ఈ ప్రభుత్వం కూడా, పాత ప్రభుత్వం కూడా. So for that our administration నుంచి మనం కోఆపరేట్ చేద్దాం, వాళ్ళతో పాటు కోఆపరేట్ చేసి సఫలతాపూర్వక్ కంప్లీట్ చేద్దాం. Thank you so much.
ఒకసారి అందరు కలిసి పని చేసుకున్నారు కదా, అందరు రెగ్యులర్ కూడా ప్రతిసారి ఎవరికి కష్టం వచ్చినా కానీ అందరు కలిసిమెలిసి చేసుకో, యూనిటీ ఉండాలి. ఎవరికైనా ఆపద వచ్చినా కానీ మీరు అందరూ కూడా గట్టిగా నిలబడి వాడికి అందరినీ ఆదుకోవాలి, ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు. ఎందుకంటే వాడికి ఏదైనా ఆపద వచ్చింది అనుకో, ఆయన ఫ్యామిలీ అనేది ఇబ్బందులు ఉంటుంది కాబట్టి ఏదో వాళ్ళు ప్రభుత్వ పరంగా ఏదో చేస్తారు.
ఫోన్.
అట్లా కాకుండా మీరే దాన్ని ఒక కమిటీ లెక్క వేసుకొని కొంత జమ చేసుకోవాలి డబ్బులు. మీరు దానికి ఒక అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి. ఎవరికైనా ఆపద వచ్చినప్పుడు ఆ అకౌంట్లో పైసలు వాడికి యూజ్ చేయొచ్చు,
సహకారం చేయాలి.
సహకారం చేసుకోవాలి. అట్లా హెల్ప్ చేసుకుంటే మంచిది.
లాగు లాగు. ఇంకొక మూడు కింద కొంచెం కిందకే ఉండాలి, పైన మెలక పడుతుంది.
జర మీదికి లాగు, మీదికి లాగు, మీదికి లాగు.
సార్.
మీదకి లాగితే
ఒకసారి అందరు కలిసి పని చేసుకున్నారు కదా, అందరు రెగ్యులర్ కూడా ప్రతిసారి ఎవరికి కష్టం వచ్చినా కానీ అందరు కలిసిమెలిసి చేసుకో, యూనిటీ ఉండాలి. ఎవరికైనా ఆపద వచ్చినా కానీ మీరు అందరూ కూడా గట్టిగా నిలబడి వాడికి అందరినీ ఆదుకోవాలి, ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు. ఎందుకంటే వాడికి ఏదైనా ఆపద వచ్చింది అనుకో, ఆయన ఫ్యామిలీ అనేది ఇబ్బందులు ఉంటుంది కాబట్టి ఏదో వాళ్ళు ప్రభుత్వ పరంగా ఏదో చేస్తారు.
ఫోన్.
అట్లా కాకుండా మీరే దాన్ని ఒక కమిటీ లెక్క వేసుకొని కొంత జమ చేసుకోవాలి డబ్బులు. మీరు దానికి ఒక అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి. ఎవరికైనా ఆపద వచ్చినప్పుడు ఆ అకౌంట్లో పైసలు వాడికి యూజ్ చేయొచ్చు,
సహకారం చేయాలి.
సహకారం చేసుకోవాలి. అట్లా హెల్ప్ చేసుకుంటే మంచిది.
లాగు లాగు. ఇంకొక మూడు కింద కొంచెం కిందకే ఉండాలి, పైన మెలక పడుతుంది.
జర మీదికి లాగు, మీదికి లాగు, మీదికి లాగు.
సార్.
మీదకి లాగితే.
ఈరోజు ఈ మే డే సందర్భంగా ఒక చిన్న ప్రోగ్రాం ఏర్పాటు జరిగింది. మే డే మీకు అందరికీ తెలుసు. I think ఇది కార్మిక హక్కుల కోసం గుర్తు చేసుకుని ఒక మంచి గొప్ప రోజు. అదేవిధంగా కార్మికులకి ఏకతాన్ని కూడా చూపిస్తుంది ఈరోజు. ఇండియాలో, భారతదేశంలో ప్రథమ మే డే 1923లో చెన్నైలో సెలబ్రేట్ చేయడం జరిగింది. ఆ సమయం నుంచి కంటిన్యూస్గా ప్రతి ఒక్క సంవత్సరం ఇది ఏర్పాటు జరిగింది. ఈరోజు అందరూ కార్మికులకు, బీట్ వ్యవసాయం కార్మికులకు, ఇండస్ట్రీలో పని చేసిన వారికి అందరికీ నేను హార్దికంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఆర్ వాళ్ళ హక్కుల కోసం ప్రభుత్వం నుంచి ఏమైనా హెల్ప్ ఉంటే, ఏమైనా స్కీమ్స్ కానీ, వేరే వేరే సంక్షేమ ప్రోగ్రామ్స్ కానీ ఏర్పాటు జరుగుతుంది. అది కూడా మనం వాళ్ళ కోసం అనౌన్స్ చేస్తున్నారు ఈ ప్రభుత్వం కూడా, పాత ప్రభుత్వం కూడా. So for that our administration నుంచి మనం కోఆపరేట్ చేద్దాం, వాళ్ళతో పాటు కోఆపరేట్ చేసి సఫలతాపూర్వక కంప్లీట్ చేద్దాం. Thank you so much. आज के दिन ये मई दिवस के अवसर पर यहाँ हम लोग सब जमा हुए हैं। मई दिवस आप सभी को मालूम है, जैसा कि आपको मालूम है, ये वर्कर्स के लिए, कार्मिकों के लिए एक इम्पोर्टेंट दिन है, एक बहुत ज़रूरी दिन है। इसकी शुरुआत असल में यूरोप से हुई थी, जब जिस वक्त में वर्ल्ड वॉर 2 के दौरान, उन दौरानों में वर्कर्स का गुट बनता था, वो अपने हक की लड़ाई करते थे, उस वक्त से ये शुरू हुआ था। इंडिया में, भारत में ये 1923 में चेन्नई में पहली बार मनाया गया था। उसके बाद से इसका हर साल ये मनाया जाता है। ये चाहे एग्रीकल्चरल लेबरर्स हो, कृषि के संबंधित लेबर हो, या फिर वर्कर्स हो, या फिर इंडस्ट्री में काम करते हुए लेबर हो, डिफरेंट किस्म के वर्कर्स के लिए ये आज इम्पोर्टेंट दिन है। और होपफुली ये गवर्नमेंट से भी बहुत सारे प्रोग्राम, अभी जैसे Telangana government I think gig workers के लिए, जो प्लेटफॉर्म वर्कर्स हैं, स्विगी, जोमेटो वगैरह वगैरह के लिए, उनके वर्कर्स के लिए भी एक एक्ट लेके आ रही है। उसी तरह कार्मिकों के लिए अलग अलग समय पे अलग अलग स्कीम्स लाए जाते हैं और उसको सफलतापूर्वक करने के लिए प्रयास हम लोग गवर्नमेंट की तरफ से, एडमिनिस्ट्रेशन की तरफ से करते हैं। आगे भी ऐसा ही करेंगे और इनके साथ कोऑपरेट करके काम करेंगे। Thank you so much.